బైబిల్లో నీతి అంటే విశ్వాసం ద్వారా వచ్చేదే తప్ప వేరే నీతి లేదు. క్రియల ద్వారా వచ్చే నీతి దేవుడు అసలు లెక్క చేయడు. హల్లెలూయా. బ్రదర్, వాక్యంలో ఉందా? హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఏడవ వచనం చూద్దాం.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు కలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను.
హల్లెలూయా. దేని బట్టి కలిగే నీతి?
హల్లెలూయా. విశ్వాసమును బట్టి
ఆమేన్. బైబిల్లో అబ్రహాం గురించి చెప్పే మాట ఏంటి? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నాలుగు సార్లు ఉంది అది బైబిల్లో, ఒక్కసారి కాదు.
నీతిగా ఎంచబడెను.
నువ్వు దేవుని నమ్మాలా. ఈయన ఏం చేసిండంటే వరద రాబోతుంది అని దేవుడు చెప్పిండు. అంతవరకు వరద ఎట్లుంటుందో తెలియదు, అంతవరకు వర్షం ఎట్లుంటుందో తెలియదు, ఎప్పుడు చూడలేదు. నువ్వు ఒక పడవను తయారు చేయి, ఎట్లా చేయాలా, ఎంత విడ్త్ లెంగ్త్ అన్నీ చెప్పిండు. టైటానిక్ ఓడలాగా ఉంటుంది అది. ఆమేన్. డైమెన్షన్స్ అన్నీ అట్లే ఉంటాయంట. అటువంటిది ఒక మనిషి డెబ్బై ఏండ్లు పట్టింది ఆయనకు ఆ యొక్క ఓడను తయారు చేయడానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఓడను చేసినందుకు నీతిమంతుడైనా కాదు కాదు, దేవుడు చెప్పిన మాటను నమ్మిండు. అంతవరకు చూడలేదు, ఎప్పుడు జరగలేదు ఇటువంటివి, కానీ జరగబోతున్నాయని చెప్పినందుకు తను మాత్రమే కాదు తన కుటుంబం అంతటిని కూడా కాపాడుకున్న వాడయిండు. దాన్ని బట్టి ఏమైండు? విశ్వాసం ద్వారా వచ్చే నీతికి ఆయన కూడా వారసుడు.
వారసుడాయను.
హల్లెలూయా.
హల్లెలూయా.
సో బ్యూటిఫుల్ కదా.
Yes.
Amen. Praise the Lord.
Amen. Praise the Lord.
Okay, దేవుడు ఈ నోవా కుటుంబాన్ని ఎందుకు కాపాడిండంటే నేను చెప్పాను, ఒకే ఒక రీజన్ ఏంటంటే మిగతా అన్ని families they are corrupt families, ఇది ఒక్కటి మాత్రమే కరెక్ట్గా ఉన్న ఫ్యామిలీ. హల్లెలూయా.
Hallelujah.
ఆమేన్.